దేవుని వాక్యమును మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు వరకు ఉండే వచనాల్ని ఒక్కసారి చదవగా మనం విందాం. యేసు ప్రభుని ఆయన జీవితంలో ఎన్నో కార్యాలు జరిగిన విషయాల్ని మనము ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. మరి యేసు ప్రభు ఆ యెరూషలేముకు దగ్గరగా వచ్చినప్పుడు, బెత్బకే బెతానియా అనే గ్రామానికి వచ్చినప్పుడు ఆయన ఏం చేశారంట? శిష్యులకు ఒక ఆజ్ఞ ఇచ్చారు, నువ్వు పోయి ఆ పక్క ఊర్లో ఒక గాడిదని కట్టి పెట్టి ఉంటారు, దాన్ని దాని పిల్లను తోలుకొని రండి. మీరు ఇప్పేటప్పుడు వాళ్ళు అడిగినారు అనుకో, వాళ్ళకేమి ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అన్నాడా? ఇవ్వ ఇవ్వాలన్నాడా? ఇవ్వాలన్నాడా? ఏం చెప్పాలి వాళ్ళకి? ఈ యొక్క ఈ యొక్క గాడిద ఎవరికి కావాలి? ప్రభువుకి కావాలి, యేసయ్యకి కావాలి. వాళ్ళకి చెప్పు, వాళ్ళు పంపించేస్తారు అన్నాడు. ఓనర్కే చెప్పాల. హల్లెలూయా. ఈ మాట చెప్పినప్పుడు వినండి, హల్లెలూయా. అదేలాగా శిష్యులు వెళ్తారు, వెళ్ళి ఆ గాడిదను కనుగొంటారు. ఆ గాడిదను ఎప్పుడు కూడా ఎవరు కూడా ఎక్కింది లేదంట. అదొక ప్రత్యేకమైన గాడిదగా దేవుడు ఏర్పరచుకున్న గాడిద. దేవుని బిడ్డలారా, లోక రక్షకుడు ఈ భూమికి వచ్చినప్పుడు ఆయన ఒక గుర్రమును ఎన్నుకోలేదు, లేదు ఈ కాలంలో ఉండే ఏ లేటెస్ట్ కార్నో హెలికాప్టర్నో ఏరోప్లేన్లో తీసుకొని రాలేదు. హల్లెలూయా. ఒక గాడిదను ఆయన ఎన్నుకున్నాడు. హల్లెలూయా. దైవ కుమారుడు ఎక్కడానికి ఆయన ఏది కోరుకున్నాడు చెప్పండి నోరు తెరిచి? ఒక గాడిదను ఎన్నుకున్నాడు. హల్లెలూయా. వింటున్నారా నా మాటలు? హల్లెలూయా. గ్రహిస్తున్నారా? హల్లెలూయా. ఒక గాడిదను ఆయన ఎన్నుకొని దాన్ని విప్పి దాన్ని తీసుకురండి అన్నారు. దాన్ని అడ్డుపడితే ఇది ప్రభువుకు కావాలి అన్నాడు. ఈరోజు మనము ఒక గాడిద ఆయన ఎన్నుకునింది మనం చూస్తున్నాం. ఈరోజు మనం కూడా ఆ గాడిదలాగా కట్టబడి ఉన్నాం. హల్లెలూయా. ఈ లోకంలో మనం ఎలాగున్నాము? కట్టబడి ఉన్నాం. మనల్ని విడిపించడానికి యేసయ్య ఏమిచ్చి తీసుకొచ్చారు? కొంతమంది అడుగుతారు, మీరు యేసు ప్రభు నమ్ముకోవడానికి మీకు ఏమిచ్చారు? మీకు ఏమిచ్చారు? ఇల్లు ఇచ్చారా? డబ్బులు ఇచ్చారా? ఏమిచ్చారు యేసయ్య నమ్ముకోవడానికంటే? ఒకే ఒక మాట ఇచ్చాడు, ఇది ప్రభువుకు కావాలి. హల్లెలూయా. ఈ గాడిద ఎవరికి కావాలి? ఈ గాడిద ఎవరికి కావాలి? ప్రభువుకి కావాలి. హల్లెలూయా. ఒక గాడిదను ఆయన ఎన్నుకున్నట్లు మనల్ని కూడా లోక బంధము నుంచి, లోక కట్ల నుంచి ప్రభువు మనల్ని విడిపించి బయటికి తీసుకొచ్చారు. హల్లెలూయా. అదొక సూచన కదా. ఈ గాడిద దగ్గరికి యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేశారంట ప్రజలందరూ?
శిష్యులు, ముఖ్యంగా శిష్యులు, ఆయన్ని వెంబడించే ఫాలోవర్స్, వాళ్ళనే శిష్యులు అంటాం. శిష్యులు ఏం చేశారంట? ముప్పై ఐదో వచనం ఒకసారి చదవండి, థర్టీ ఫైవ్ గట్టిగా చదవండి.
ఆయన వెళ్ళుచు ఆ తరువాత వారు యేసునొద్దకు దానిని తోలుకొని వచ్చి
తోలుకొని వచ్చి ఆ గాడిద మీద ఎక్కువ కూర్చొని వచ్చాడా పేతురు కానీ ఇంకెవరన్నా? దాన్ని తోలుకొని వచ్చారు, లాక్కొచ్చారు. అది యేసయ్య కోసం స్పెషల్ గాడిద. హల్లెలూయా. దాన్ని తీసుకొచ్చి ఏం చేశారంట?
ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి
తమ బట్టలు వేశారు. ఏదైతే చూడండి, మానవులు ఆ కాలంలో తమ తమకు మర్యాదగా అనుకుంటా ఉంటారు. ఏమిటి? పై వస్త్రం. బాగా ఆలోచన చేయండి. ఆ పై వస్త్రాన్ని తీసి ఎక్కడ వేశారు? తమకు మర్యాదపూర్వకంగా రెండు వేల సంవత్సరాలకు ముందు చాలా మర్యాదపూర్వకంగా ఉండే ఆ వస్త్రాన్ని తీసి ఆ గాడిద మీదకు వేసి ఎవరిని ఎక్కించారంట? అంటే మా జీవితంలో మాకు మర్యాదను, మాకు గౌరవాన్ని, మాకు జీవితాన్ని ఇచ్చిన యేసయ్య నీ పాదాల చెంత మేము సమర్పణ అవుతున్నామని చెప్పి ఆయన మీదకు దాన్ని వేసి ఆయన్ని ఎక్కించారంట. వాళ్ళే ఆయన ఎక్కి కూర్చో పెట్టేసినారా, బిన్న రెడీ చేయండి, నేనే కూర్చోాలి, ఎవరు ఎక్కపాకండి, అటంతా లేదు అక్కడ. హల్లెలూయా. యేసు ప్రభు అక్కడికి తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభుని వాళ్ళందరూ ఎక్కించారు. దేవుని బిడ్డలారా, ఆ గాడిదను తీసుకుని వెళ్తున్నారు. చూడండి, ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు ఉండే వాక్యములు మనం చదివినట్లయితే,
ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగున పరిచిరి.
హల్లెలూయా. ఆ గాడిద నడవడానికి, యేసయ్య కూర్చున్న గాడిద నడవడానికి వెళ్ళే రూట్ అంతా ఏం చేశారంట? బట్టలను, తమ బట్టలను కింద పరిచారు. హల్లెలూయా. ఎంత మర్యాద ఇచ్చారో చూసారు యేసయ్యకి. హల్లెలూయా. మామూలుగా ప్రతిసారి ప్రజలు బట్టలు పెరుక్కోవడానికి వచ్చారు. యేసయ్య వేసుకున్న డ్రెస్సును పెరక్తా ఉంటారు ఆడాడ ఒక్కొక్కడు వచ్చి కదా. ఒక్క విషయం తెలిసిపోతే చాలు, అంతే. ఆమె తెలియకుండా తాకిందంట, వస్త్రం బాగైందంట, అంటే అది ఒకటి రాయబడింది. ఎవరక్కడ? హల్లెలూయా. బాగా గ్రహించండి. హల్లెలూయా. కదా, యేసు ప్రభు చేసిన అనేక అద్భుతాలు ఉన్నాయి ఈ ప్రపంచంలో. దాన్ని రాయాలంటే బుక్ సరిపోదంట. హల్లెలూయా. బాగా తెలుసుకోండి దేవుని బిడ్డలారా. తమ వస్త్రాలని రోడ్డంతా పరిచారు ఆయన్ని ఆ గాడిదని తీసుకొస్తున్నప్పుడు. హల్లెలూయా. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం తీసుకోండి. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఎనిమిది తొమ్మిది వచనాలు తొందరగా చదువుతాం.
జనసమూహములోను అనేకులు తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి, కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగునా పరిచిరి.
హల్లెలూయా.
జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారు వెనుక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి.
చూడండి, హోసన్నా అనే పేరు అప్పుడే పాపులర్ అయింది. హల్లెలూయా. ఈ జయం అంటే మాట ఏమిటండి ఓసన్న అంటే ఏం అర్థం తెలుసా? ఓసన్న అంటే యేసు ప్రభుకి, ఏసన్నకి ఇంకో పేరు ఓసన్న అని అనుకుంటా ఉంటారు అందరూ. హల్లెలూయా. కాదండి, ఉన్నతములో దేవునికి మహిమ అని అర్థం. హల్లెలూయా. ఉన్నతములో దేవునికి విజయం. అన్ని విషయాల్లో పైనున్న దేవుడికి అన్ని విషయాల్లో గెలుపు వస్తుంది, కానీ మనకేడొస్తుంది? దేవునికే మహిమ. దైవ కుమారుడిని భూమికి పంపించిన ఆయనకే జయం అని ప్రపంచంలో ప్రకటించిన ఒక మాట ఓసన్న. హల్లెలూయా. బాగా గ్రహించండి దేవుని బిడ్డలారా. రోడ్డంతా కూడా వస్త్రాలు అని చెప్పి ఇంతకుముందు చూసుకున్నాం. ఇప్పుడు చూస్తే ఏమున్నాయి? వస్త్రాలతో పాటు చెట్ల కొమ్మలు కూడా. ఎవరికి ఏం దోస్తే ఆయన వస్తాంటే గమ్ముగా ఉండరా, దైవ కుమారుడు వస్తున్నాడు, నాకు మంచి చేసిన యేసే వస్తున్నాడని యెరూషలేం పట్టణానికి పస్కాకు వచ్చిన ప్రజలందరూ కూడా అన్ని ప్రాంతంలో తిరిగి ఒక ఇజ్రాయెల్ దేశమంతా తిరిగి అద్భుతం చేస్తే ఆ పస్కా రోజు అందరూ వచ్చేస్తున్నారు అక్కడ. హల్లెలూయా. ఊరంతా అందరూ ప్రజలు వచ్చేసారు, ఆ దేశంలో ఉండే అందరూ వచ్చారు. అందరూ చూస్తున్నారు, నాకు మంచి చేశాడు యేసు ప్రభు, నాకు మంచి చేశాడు, నాకు మంచి చేశాడు. అందరూ ఏం చేస్తున్నారు? ఆయనకి తమ పై వస్త్రాలు వేసి చెట్ల కొమ్మలు నరికి ఆయన వస్తున్నాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇరవై ఒకటి పది పదకొండు చదువుతాం మత్తయి సువార్తలో.
ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. జన జనసమూహము ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి.
చదువు. ఏమని చెప్పారు? ప్రవక్త అయిన యేసు అని చెప్పారు. ప్రవక్త అయిన యేసు. అందరూ అడుగుతున్నారు, ఎవరైనా ఇంతమంది ఆయనకి స్తుతిస్తున్నారు, ఎవరైనా ఎవరైనా? మనం ఆయన బిడ్డలం. తర్వాత మనం చూసినట్లయితే ఎవరు ఈయన అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఎవరు ఈయన? తెలిసిన వాళ్ళు అందరూ చెప్తున్నారు ఈయన దైవ కుమారుడైన యేసుక్రీస్తు అని కొందరు చెప్తుంటే, కొంతమంది ప్రవక్త అని చెప్తా ఉంటే, కొంతమంది గలిలయలో ఉంటున్న నజరేతు నుంచి వచ్చిన యేసు అని చెప్తుంటే అందరూ ఓహో అవునా ఆశ్చర్యపడుతున్నారు. యోహాను సువార్తలో పన్నెండో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు కొన్ని మాటలు మనం చూద్దాం. పదిహేడో వచనం నుండి పంతొమ్మిది వరకు యోహాను సువార్త.
ఆయన లాజరును సమాధిలో నుండి సమాధిలో నుండి పిలిచి మృతులలో నుండి ఆయనను లేపినప్పుడు ఆయనతో కూడా ఉండిన జనులు సాక్ష్యమిచ్చిరి. అందుచేత ఆయన సూచక క్రియ చేసినని జనులు విని ఆయనను ఎదుర్కొనబోయిరి. కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు, మన ప్రయత్నములెట్లు నిష్ప్రయోజనమునైపోయినవో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయిదినని చెప్పారు.
హల్లెలూయా. వింటున్నారా ఏమని చెప్తున్నారు? కొంతమంది ఏమో ఈయన నజరేతు వాడు యేసుక్రీస్తు అని చెప్తుంటే, కొంతమంది ఏమో ఈయన అద్భుతాలు చేస్తున్నాడు అని చెప్తుంటే, కొంతమంది ఆశ్చర్యాలు చేస్తుంటే, కొంతమంది సాక్ష్యం చెప్పారంట, చనిపోయి నాలుగు రోజులు అయిపోయిన కుళ్ళిపోయిన శవంగా ఉన్న లాజరు అనే మనిషిని ఈ యేసు ప్రభువే లేపిందంటే ప్రజలందరూ ఏం చేశారంట? చనిపోయి ఫోర్ డేస్. ప్రపంచంలో ఏ అద్భుతమన్నా మనుషులు చేయవచ్చు, అవునా? ఏదన్నా చేయొచ్చు, ఎన్నో ఎన్నో సూచనలు చేస్తూ ఉంటారు, ఎన్నెన్నో రకరకాలు చేస్తారు. కానీ చనిపోయిన వ్యక్తిని లేపితే, ఒక గంట సేపు అయిన వాడిని చచ్చిపోయినాడు, డాక్టర్ వచ్చి చచ్చిపోయినాడు అంటే గంట సేపు వచ్చి ప్రార్థన చేసి లేపేస్తే గొప్ప విషయమా? అందరూ ఏం చెప్తారు? ఆ డాక్టర్ ఏదో మిస్టేక్ చేస్తున్నారు అంటారంట్రా. నోరు ఎట్టట్ట మాట్లాడుతుంది తెలుసా? ఒక ఆయనకి లివర్ ప్రాబ్లం ఉన్నిందండి, లివర్ ప్రాబ్లం. డాక్టర్లు టెస్ట్ చేసి వీడు చచ్చిపోతాడని చెప్తే వెళ్ళి మేము ప్రార్థన చేసాం. ఐదు రోజులు ప్రార్థన చేసి స్కానింగ్ అంతా కూడా చెక్ చేసి చూసి ఈ చచ్చిపోతాడంటే ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేసాడు. వాడు ఏం చెప్పాడు తెలుసా? బాగా అయిపోయిన తర్వాత ఏం చెప్పాడు తెలుసా? ఆ స్కానింగ్లో ఏదో పొరపాటు ఉంది, మళ్ళా వచ్చింది అదే లివర్ ప్రాబ్లం, చచ్చిపోయినాడు. హల్లెలూయా. నోటి మాట శాపం ఎట్ట తీసుకొస్తుందో చూసారా? హల్లెలూయా. స్కానింగ్లో ఏముందంట? పొరపాటు ఉంది. ఇప్పుడు స్కానింగ్ లో కరెక్ట్ ఉంది, అంతే కదా లెక్క. హల్లెలూయా, హల్లెలూయా. గంట సేపు అయితే ప్రార్థన చేస్తే గొప్ప విషయం అనుకోవచ్చు బతికితే, కానీ చనిపోయి నాలుగు రోజులు అక్క చెల్లెలు ఏం చేశారు? ఆయన్ని పాతి పెట్టేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పాతి పెట్టారు, ఊర్లో ఉండే అందరూ పాతి పెట్టారు. యేసయ్య వచ్చాడు, కుళ్ళిపోయిన శరీరాన్ని ప్రాణముతో లేపాడు. కుళ్ళిపోయిన శరీరాన్ని ఎవరన్నా చచ్చిపోయిన వాళ్ళని పేరు పెట్టి ఏడుస్తారు, పిలుస్తారా? నువ్వు రా పోదాం రా లేయి అంటే లేస్తారు వాడు. యేసుక్రీస్తు ఏం చేశాడు? లాజరు లాజరుని బయటికి తీసుకురండి అన్నాడా? రాయి పొర్లించండి అన్నాడు. ఏం చెప్పాడు? రాయి ఆ కాలంలో గుహలో పెడతారు మనిషి చనిపోతే, వాళ్ళ ఫ్యామిలీకైనా ఒక గుహ ఉంటుంది. ఇంకో వ్యక్తి చనిపోతే మళ్ళా తీసుకెళ్లి వరుసగా ఆ శవాలన్నీ వరుసగా ఉంటాయండి అక్కడే. హల్లెలూయా. ఎన్నేళ్ళైనా ఒక ఫ్యామిలీ కట్టే ఉంటది. వారి వారి కుటుంబంలో ఎవరు చనిపోయినా ఆ గుహలోనే తీసుకెళ్లి పెడతారు. మనం చూడొచ్చు, మా ముత్తాత ఆడున్నాడు, మా తాత ఆడున్నాడు, మా డాడీ ఆడున్నాడు, ఇదో మా పెద్దన్న ఈడున్నాడు, నెక్స్ట్ ఇంకెవరు, నేనే, వాళ్ళ భార్య పిల్లలు అందరూ వరుసగా వచ్చేవాళ్ళు. ఆ గుహలో తీసుకెళ్లి లాజరుని పెట్టిన తర్వాత నాలుగు రోజుల తర్వాత యేసయ్య వచ్చి ఏం చెప్తున్నాడు? లాజరుని బయటికి తీసుకురండి అన్నాడా? లాజరు బయటికి రా అన్నాడా? వినపడలేదు. ఆ చెప్పండి ఒకసారి అందరూ ఇటుపక్క ఉండే వాళ్ళు కూడా చెప్పండి. ఏం చెప్పాడు? ఏ శవాన్ని చూసినా ఎవడన్నా పిలిచి రమ్మంటే లేచిరా పరిగెత్త పోదారా టైం అయింది అని చెప్పి చూడండి, గబ్బ గబ్బ లేచి వచ్చినాడు అనుకో నువ్వు చచ్చిపోతావు. హల్లెలూయా అన్నా కదా. మనం పోకపోయినా మన పక్కన ఉండేవాడు పడిపోతాడు, ఓ అమ్మ దయ్యం వచ్చేసి. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఎంత ఆశ్చర్యం అండి. ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడుతున్నారు. వచ్చి చెప్తున్నారు, నేను చూశాను నా కళ్ళారా ఈ లాజరుని ప్రాణంతో లేపాడు. అవును, ఆ లాజరు ఎక్కడంటే అక్కడ ముందర నిలబడుకొని స్తోత్రం చెప్తున్నాడు చూడు. ఆ చేతిలో చేతిలో ఏం చేస్తున్నాడు? ఆ ఖర్జూర బట్టలు పెట్టుకొని స్తోత్రం చేస్తున్నాడే, ఆదో లాజరు అన్నాడు. హల్లెలూయా. వాడా వాని దగ్గరికి నేరుగా పోతున్నారు. నిజంగానా? అరే నాకే తెలియా, నేను బయటకు వచ్చినప్పుడు చూస్తుంటే ముఖమంతా గుడ్డ చుట్టున్నారు. అందరూ చెప్తాను నువ్వు చచ్చిపోయినావురా. మా అక్క చెప్పింది నేను నమ్మాను. హల్లెలూయా. మా అక్క చెప్పింది నేను నమ్మాను, మా పక్కింటి వాళ్ళు చెప్పారు. ఈ కాలంలాగా వీడియో తీసి చూపించినప్పుడు నమ్మేదిలే. ఇది నన్ను మార్ఫింగ్ చేశారు, ఈ వీడియోలో నాకేదో విరోధంగా శత్రువులు ఏదో ప్లాన్ చేశారంటారు. ఇప్పుడు సాక్షులు ఉన్నారు యేసయ్యకి. హల్లెలూయా. అద్భుతమైన సాక్షి. ప్రజలందరూ ఆయన ఎదుర్కొని పోయి, ఇలాంటి అద్భుతం చేయగలిగిన ఒక వ్యక్తి మా దేశంలో ఉన్నాడా, ఆయన్ని మేము ఎదుర్కొంటామని చెప్పి ప్రజలందరూ ఎదురుగా పోయి ఆయన్ని స్తుతిస్తుంటే అప్పుడేం చేస్తున్నారు కొంతమంది? ఆ కాలంలో యెరూషలేములో ప్రపంచ జాతుల్లో ఉండే అందరూ, ఎందుకంటే పస్కా పండుగ ప్రపంచంలో చాలా గొప్ప పండుగ వాళ్ళు చేసుకునే వాళ్ళు. ప్రపంచంలో ఉండే ప్రతి బిజినెస్ మ్యాన్ అక్కడికి వస్తారండి ఆ పస్కా పండుగకి. హల్లెలూయా. ప్రతి బిజినెస్ మ్యాన్ చూడండి, ఇక్కడెక్కడైనా ఎగ్జిబిషన్ పెట్టారనుకో, ఇక్కడెక్కడైనా ప్రోగ్రామ్ జరుగుతుంది అనుకో, ఏదో పండగ జాతర చేస్తున్నారనుకో, మనం పోయి ఇంటింటికి పోయి రండి మా ఒక ఫంక్షన్ జరుగుతుంది మీరు ఇక్కడ వ్యాపారం పెట్టండి అని చెప్తామా? జ్యూస్ షాపులు కొత్తగా వచ్చేస్తాయి, ఐస్ క్రీములు కొత్తగా వచ్చేస్తాయి. కొంచెం రోజుల తర్వాత మన సొంత స్థలం వచ్చేస్తుంది, అక్కడ జనాలు ఎక్కువ వస్తారు, కార్లు వస్తాయి, స్కూటర్లు వస్తాయి, బస్సుల్లో వస్తారు, అన్నింటిలో వస్తారు. వ్యాపారస్తులు మనం పిలవాల్సిన అక్కడే ఒక టిఫిన్ అంగడి వచ్చేస్తుంది. ఎవరు వచ్చి పెట్టమంటారు వాళ్ళని? జనాలు ఎక్కడుంటే వాళ్ళు అక్కడ ఉంటారు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా బాగా గ్రహించండి, యెరూషలేం పట్టణంలో విస్తారమైన వ్యాపారస్తులు వచ్చి ఉన్నారు. అందరూ చూస్తున్నారు, ఆయన చనిపోయిన వ్యక్తిని లేపాడా, ఆయన దైవ కుమారుడే. హల్లెలూయా. అదే చెప్తున్నారు ఇక్కడ. వాళ్ళు ఏం చెప్తున్నారు చదవండి పంతొమ్మిదో వచనం.
కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు, మన ప్రయత్నములు ఎట్లు నిష్ప్రయోజనమైపోయినవో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని ఒప్పు చెప్పుకొనిరి.
హల్లెలూయా. రెండు వేల సంవత్సరాలకు ముందే అప్పుడుండే ప్రజలంతా ఎవరు వెనకాల వెళ్ళిపోయారు? అందరూ వెళ్ళిపోయారు. యేసు ప్రభు రాకముందు ఎవరు వెనకాలన్నా పోవచ్చు, నువ్వు చాలా గొప్పవాడు అని వెళ్ళొచ్చు. కానీ యేసయ్య గాన వచ్చేస్తే హల్లెలూయా, అందరూ ఎవరు వెనకాల వెళ్తారు? వేరే దారే లేదు. హల్లెలూయా, వేరే దారే లేదు. యేసు ప్రభులో ఉండే శక్తి ఎంత గొప్ప శక్తి. ఈరోజు ప్రపంచంలో యేసు ప్రభుని వెంబడించే వాళ్ళు ఎందుకు అంతమంది ఉన్నారు? ప్రపంచంలో ఉండే ప్రతి దేశంలో యేసే భక్తులు ఉన్నారు. హల్లెలూయా.
భక్తులు ఎవరైనా ఉండొచ్చు, నువ్వు కూడా పోయేసి కొంతమందిని నువ్వు భక్తిగా మారు మారు అని చెప్తా ఎవరైనా మారొచ్చు. కానీ సొంత అనుభవం ఉండాలి కదా, ఓన్ ఎక్స్పీరియన్స్. హల్లెలూయా కదా. నువ్వు మంచోడని చెప్పి పక్కన పోయి చూసి వీళ్ళు మంచోళ్ళని తెలుసుకొని ఉండాలి. హల్లెలూయా. బిడ్డలారా, లోకం ఆయన వెంట వెళ్ళిపోతుంది. ఆయనలో ఉండే గొప్పతనం అదే. నిన్ను నన్ను యేసయ్య ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మరి నేను ఆలోచిస్తాను చాలాసార్లు, ఆ గాడిద ఏమైంది, ఆ గాడిద ఏమైంది? యేసయ్య దిగేసి వెళ్ళిపోయినాడు. గాడిదని ఏమన్నా పట్టించుకున్నారా? యా ఆ గాడిదకు ఫోటో పెట్టారా? హల్లెలూయా. యేసయ్య ఉండే వరకే నీకు నాకు ఏమే యేసయ్యని దించేసిన తర్వాత ఎవరన్నా వస్త్రాలు పరుస్తారా? ఏందా ఇదేందుకు ఈడ వచ్చింది? ప్రజలు ఏమంటారు? మళ్ళా పోయి ఆ గాడిద ఏం చేయాలా? ఎవరో ఒకరిని మోస్తా పోతా ఉండాలి. ఏమి ఇప్పుడంతా నన్ను చూసి ఎవరు ఖర్జూర పంటలు కదిలించట్లేదు, వస్త్రాలు నా మీద వెయ్యట్లేదు, ఇప్పుడు మురికి వస్త్రాలు వేస్తున్నారు ఎందుకు? గాడిద పని అదే. మన మీద యేసయ్య ఉన్నప్పుడే, హల్లెలూయా, మన లోపల యేసయ్య ఉన్నంత వరకే మనకి ఈ లోకంలో విలువ. ఒక దయ్యం కూడా మన నిన్ను మర్యాద ఇవ్వదు, ఇస్తుందా? నిన్ను చూస్తుందట్టే. ఎరా అప్పుడు యేసయ్యతో ఉన్నప్పుడు ఎంత గొప్పగా ఎగరతాను, ఏ సునామంలో పో, ఇప్పుడు చెప్పురా చూద్దాం, నేను యేసయ్యతో లేదియా. హల్లెలూయా. ఈ మధ్య చర్చికి పోవడం ఆగేసా. ఒక్క సండే రాకపోతే ఆ రోజు దురాత్మ వస్తే నీ పరిస్థితి ఏమవుతుంది తెలుసా? విశ్వాసం ఉంటుంది అంత బలంగా? మనం ప్రార్థనే చేసేది లేదు. హల్లెలూయా. ఆ గాడిద చూడండి, ఆలోచన చేయండి. యేసయ్య ఉన్నంత వరకే నీకు నాకు విలువ, మర్యాద. హల్లెలూయా. గాడిద అన్నప్పుడు ఒక విషయం గుర్తొస్తుంది. ఒక ఊర్లో ఒక చాలా మంచి గాడిద ఒకటి ఉందండి. ఏముంది? చాలా మంచి గాడిద. ఆ ఓనర్ చాలా కోపిష్టి. ఎవరు? ఆ గాడిదకి ఓనర్ వచ్చేసి చాలా కోపం. ఆయన అందు అన్ని గాడిదల్ని మామూలుగా ఎక్కడ గాడిద కనపడితే ఎగిసెగిస్తా అంతా అంటాడు. ఇంటికి వస్తే తన సొంత గాడిదని ఎట్ట కొడతాడు ఆలోచించు. కూర్చుంటే దెబ్బ, లేస్తే దెబ్బ. ఆయన గాడిద దానికి మనకి ఉంది, పక్కింట్లో గాడిద ఉంది, దానికి మంచి ఫుడ్ ఉంది, పని తక్కువ. ఆ గాడిద చూస్తున్నా, ఓయమ్మ వీడు తిట్టు కొడతా, దేవుడే నన్ను కాపాడినాడు, ఈడ పెట్టినాడు అని అనుకుంటా ఉంది. ఏది? పక్కింటి గాడిద. ఒకరోజు భలే కొట్టేశాడు వాడు, బాధ తట్టుకోలేక ఏడుస్తా ఉంది. ఏది? ఆ ఓనర్, క్రూరమైన ఓనర్ దగ్గర ఉండే గాడిద ఏడుస్తా. సాయంత్రం అయిన తర్వాత మెల్లగా ఈ పక్కింటి గాడిద లేచి వచ్చింది. వచ్చేసి హలో అని అది లేచి, ఏమ్రా నొప్పిగా ఉంది ఉండరా, రారా, ఎందుకురా నువ్వు మెంటలరా, ఎందుకురా వాడితో అన్ని దెబ్బలు తింటాడావు? మనకి పండ్లు ఇచ్చాడు, బలమైన పండ్లు. ఏమిచ్చాడు? ఆ పండ్లతో నేనేం చేస్తాను, నువ్వేం చెయ్యి, ఆ కంచెని పెరికేస్తాను, పారిపో. ఏం చెయ్యి నువ్వు, వీడు మంచోడు కాదురా, నిన్ను ఏదో ఒకరోజు చంపేస్తాడు. ఆ గాడిద చెప్పిందంట, నేను మూడు నెలలకు ముందే ఈ ప్లాన్ వేసినాను, కానీ ఒక్క విషయం నన్ను ఆపుతా ఉంది. ఏ విషయం?
ఎన్ని విషయం? ఒక్క విషయం నన్ను ఆపుతాను. ఎందుకంటే ఒకరోజు మా ఓనర్ ఒక బంధువు అబ్బాయి వచ్చాడు. వింటున్నారమ్మా? హల్లెలూయా. మా ఓనర్ ఒక బంధువు అబ్బాయి ఊర్లోంచి వచ్చాడు. ఊర్లోంచి వచ్చి మా ఓనర్కి ఒకే ఒక కూతురు, చాలా అందగత్తె, చాలా అందగత్తె, చాలా బాగుంటుంది అమ్మాయి. అమ్మాయిని చూసి అడిగాడు, మీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అంటే, అప్పుడు ఆ ఓనర్ ఏం చెప్పాడు తెలుసారా? దానివల్ల రా ఓనర్, నేను పెళ్లి చేస్తే ఈ గాడిదకి చేస్తాను కానీ, పెళ్లి చేస్తే ఈ గాడిదకి చేస్తాను కానీ నీకు మాత్రం చేయండి రా అన్నాడు. దానివల్లే ఉన్నాడు రా, ఏదో ఒక రోజు పెళ్లి చేస్తాడు రా, ఎంత కొట్టా పర్వాలేదురా, తట్టుకుంటాడు రా అంటే ఈ గాడిద ఈడ పడిపోయిందంటే. ఈ మెంటలో ఎవరు కాపాడలేరు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది యేసయ్య దగ్గర ఉండండి మంచి జరుగుతుంది అంటే కొట్టేవాడి దగ్గరైనా పర్వాలే. హల్లెలూయా. యేసయ్య మనల్ని నాశనం చేసేవాడు కాదు, ఆయన మనల్ని రక్షించే యజమానుడు. హల్లెలూయా.